సమర యుద్ధం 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 ఈ సాంగ్ మిక్స్ మధ్య కాదు జరిగేది ఏ పొద్దున జరగబోయే క్లాస్ ఒకవైపున మరోవైపున రే జరగబోతా ఉంది బిడ్డ రోజు వాళ్ళ మీద ఆధారపడలేదు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా

阿姨 బిడ్డ ఏ రోజు వాళ్ళ మీద ఆధారపడలేదు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మీ యుద్ధని చెప్పిన